హిమాచల్ ప్రభుత్వంతో విద్యుత్ ఒప్పందం. ఐదు వందల ఇరవై మెగావాట్ల జల విద్యుత్ ప్రాజెక్టులకు ఎంఓయు. ఉప ముఖ్యమంత్రి భట్టి సమక్షంలో సంతకాలు. విద్యుత్ వనరుల విస్తరణ, హరిత ఇంధన ఉత్పత్తి లక్ష్య సాధనలో భాగంగా హిమాచల్ ప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ సంస్థతో చేసుకున్న పరస్పర అవగాహన ఒప్పందం గొప్ప ముందడుగని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. రాష్ట్రంలో వేగంగా పెరుగుతున్న కరెంటు డిమాండ్ను తీర్చడానికి, పర్యావరణ పరిరక్షణకు ఐదు వందల ఇరవై మెగావాట్ల హైడల్ విద్యుత్ ఒప్పందం చేసుకున్నట్లు తెలిపారు. శనివారం హిమాచల్ ప్రదేశ్ రాజధాని షిమ్లాలో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి సుఖ్వీందర్ సింగ్ సుక్కు మరియు భట్టి సమక్షంలో ఇరు రాష్ట్రాల ఇంధన శాఖ ముఖ్య కార్యదర్శులు సందీప్ కుమార్ సుల్తానియా, రాకేష్ కన్వర్లు ఒప్పందాలపై సంతకం చేశారు. భట్టి మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం విద్యుత్ భద్ర విద్యుత్ భద్రతను పెంచుకునే దిశగా పెంచుకునే అంశానికి కట్టుబడి ఉంది. హిమాచల్ రాష్ట్రంలోని సెలీ ప్రాంతంలో నాలుగు వందల మెగావాట్లు, మేయర్ వద్ద నూట ఇరవై మెగావాట్ల జల విద్యుత్ ప్రాజెక్టులు నిర్మ నిర్మించనున్నాం. థర్మల్ విద్యుత్ ఉత్పత్తి ఖర్చు ప్రతి సంవత్సరం పెరుగుతుండగా జల విద్యుత్ ఉత్పత్తి ఖర్చు క్రమంగా తగ్గుతుంది. హిమాచల్ ప్రదేశ్ హిమాలయ పరివాహక నదులతో ఉన్న రాష్ట్రం కావడంతో సంవత్సరంలో తొమ్మిది నుంచి పది నెలల పాటు జల విద్యుత్ ఉత్పత్తికి అనువుగా ఉంటుంది. ఈ ప్రాజెక్టులకు తెలంగాణ విద్యుత్ ఉత్పత్తి సంస్థ జెన్కో నామినేషన్ విధానంలో చేపడుతుందని వివరించారు. ఇరవై ఆరు కోట్లు చెల్లించిన జెన్కో. తాజా ఒప్పందం ప్రకారం హిమాచల్ ప్రదేశ్లోని చీనాబ్ నదిపై ఆరు వేల రెండు వందల కోట్ల వ్యయంతో నిర్మించే రెండు జల విద్యుత్ కేంద్రాల కోసం తెలంగాణ జెన్కో ఇరవై ఆరు కోట్లను ప్రీమియం సొమ్ము కింద ఆ రాష్ట్రానికి చెల్లించింది. విద్యుత్ కేంద్రాల నిర్మాణం పూర్తయిన తర్వాత ఫస్ట్ పన్నెండు సంవత్సరాలు, తొలి పన్నెండు సంవత్సరాలు మొత్తం విద్యుత్ ఉత్పత్తిలో పన్నెండు శాతం, తదుపరి పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది శాతం, అనంతరం పదేళ్ల పాటు ముప్పై శాతం విద్యుత్ను ఆ రాష్ట్రానికి తెలంగాణ ఇవ్వాల్సి ఉంటుందని అధికారులు తెలిపారు. నలభై ఏళ్ల తర్వాత ప్రాజెక్టును పూర్తిగా ఆ రాష్ట్రానికే వదిలేయాల్సి ఉంటుంది. మొత్తం వ్యయం ఆరు వేల రెండు వందల కోట్లలో one point five percent and సొమ్మును స్థానిక ప్రాంత అభివృద్ధి అభివృద్ధి నిధికి తెలంగాణ జెన్కో అదనంగా చెల్లించాలి. విద్యుత్ ఉత్పత్తిలో ఒక శాతాన్ని స్థానిక ప్రాంత అభివృద్ధి కమిటీకి సరఫరా చేయాలి. ఈ ప్రాజెక్టు నిర్మాణంతో నిర్వాసితులయ్యే కుటుంబాలకు రాబోయే పదేళ్ల పాటు వంద యూనిట్ల కరెంటుకు సమానమైన సొమ్మును నెల నెలా చెల్లించాలి.
అయితే నిన్న హిమాచల్ ప్రదేశ్లో మన తెలంగాణ ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క అండ్ హిమాచల్ ప్రదేశ్ సీఎం సుక్కు ఇద్దరు ఒక ఎంఓయు పైన సంతకాలు చేశారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలంగాణకు సరిపడా కరెంటును నలభై సంవత్సరాల పాటు అక్కడ నిర్మించబోయే విద్యుత్ కేంద్రాల నుంచి సరఫరా చేయనుంది. అయితే ఈ అగ్రిమెంట్ ఏ విధంగా ఉందంటే ఇది కొంచెం ఇది కొంచెం సిల్లీగా ఉంది. దీన్ని దీనిపైన ఇంకా లోత దీనిపైన లోతైన చర్చ జరగాల్సి ఉంది. ఆ ప్రాజెక్టు వ్యయము ఆరు వేల రెండు వందల కోట్ల వ్యయంతో రెండు జల విద్యుత్ కేంద్రాలను తెలంగాణ ప్రభుత్వం హిమాచల్ ప్రదేశ్లోని చీనాబ్ నదిపై నిర్మిస్తున్నారు. అయితే ఈ ప్రాజెక్టు కంప్లీట్ అయ్యాక ఫస్ట్ పన్నెండు సంవత్సరాలు విద్యుత్ మొత్తం విద్యుత్ ఉత్పత్తిలో పన్నెండు ట్వెల్వ్ పర్సెంటేజ్ విద్యుత్ను ఆ రాష్ట్రానికి ఫ్రీగా ఇవ్వాలి. నెక్స్ట్ కమింగ్ ఎయిటీన్ ఇయర్స్ అంటే పన్నెండు సంవత్సరాల తర్వాత పదమూడు సంవత్సరాల నుంచి మళ్ళీ ముప్పై సంవత్సరాల వరకు అంటే ఎయిటీన్ ఇయర్స్ వరకు టోటల్ విద్యుత్ ఉత్పత్తిలో ఎయిటీన్ పర్సెంట్ పవర్ అనేది ఆ రాష్ట్రానికి మనం ఫ్రీ ఇవ్వాల్సిందే. ఆ తర్వాత వచ్చే పది సంవత్సరాలు పది సంవత్సరాల్లో ముప్పై శాతం అంటే టోటల్ విద్యుత్ ఉత్పత్తిలో థర్టీ పర్సెంట్ ఆ రాష్ట్రానికి కేటాయించాలి. అయితే నలభై సంవత్సరాలు పూర్తి అయిపోయిన తర్వాత ఆ విద్యుత్ కేంద్రాలపైన మా తెలంగాణ ప్రభుత్వానికి ఎలాంటి అధికారం ఉండదు. పూర్తిగా హిమాచల్ ప్రదేశ్ హిమాచల్ ప్రదేశ్ ప్రభుత్వ ఆధీనంలోకే ఈ రెండు విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు వారి ఆధీనంలోకి వెళ్ళిపోతాయి. తెలంగాణ తెలంగాణ ప్రభుత్వానికి ఎలాంటి హక్కు ఉండదు. అలాగే వీరితో పాటు కొన్ని డిమాండ్ హిమాచల్ ప్రదేశ్ హిమాచల్ హిమాచల్ ప్రదేశ్ ప్రభుత్వం పెట్టింది. ఏంటంటే మొత్తం ప్రాజెక్ట్ వ్యయంలో వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ సొమ్మును స్థానిక ప్రాంత అభివృద్ధి కమిటీకి ఇవ్వాలనేసి. ఇప్పుడు ఆరు వేల రెండు వందల కోట్లు అంటే దగ్గర దగ్గర వంద కోట్ల వరకు, ఆరు వేల రెండు వందల కోట్ల ఇంట్లో వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్లో చూడండి ఎంత ఎంత ఉందో, దగ్గర దగ్గర తొంభై మూడు కోట్లు తొంభై మూడు కోట్లను అక్కడ స్థానిక ప్రాంత అభివృద్ధికి అందజేయాలి. విద్యుత్ ఉత్పత్తిలో ఒక శాతాన్ని స్థానిక ప్రాంత అభివృద్ధి కమిటీకి సరఫరా చేయాలి. అంటే మొత్తం నలభై సంవత్సరాల్లో వాళ్ళు విద్యుత్ ఉత్పత్తి చేసే ఏ సంవత్సరానికి ఆ సంవత్సరంలో విద్యుత్ ఉత్పత్తి చేసే మొత్తంలో వన్ పర్సెంట్ స్థానిక ప్రాంత అభివృద్ధికి కేటాయించాలి విద్యుత్. అలాగే మొత్తం ప్రాజెక్టు వ్యయంలో ఆరు వేల రెండు వందల కోట్ల వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే నైంటీ త్రీ క్రోడ్స్ను ఆ ప్రాంత అభివృద్ధి నిధికి తెలంగాణ జెన్కో చెల్లించాలి. ఇవి రెండు కాకుండా ఈ ప్రాజెక్టుల వల్ల నిర్మాణంలో నిర్మాణంతో నిర్వాసితులయ్యే కుటుంబాలకు పదేళ్ల పాటు వంద యూనిట్లను ఫ్రీగా ఇవ్వడం లేదా వంద యూనిట్లకు సరిపడా పైసలు అంత సమానమైన సొల్లును సమానమైన సొమ్మును ప్రభుత్వం ఆ నిర్వాసితులకు పదేళ్ల పాటు కేటాయించాలి. ఈ మూడు కండిషన్లు ప్లస్ నలభై సంవత్సరాల తర్వాత ప్రాజెక్టు మొత్తం హిమాచల్ ప్రదేశ్ గవర్నమెంట్ ఆధీనంలోకి వెళ్ళిపోతుంది. సో ఒక్కసారి ఇది లోతుగా చర్చించి చేసుకుంటే బాగుండేది. ఇది హడావిడిగా చేసుకున్న ఒప్పందంలా కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ వరదలు ఒకసారి ఎక్కువ రావడం వల్ల ప్రాజెక్టు కొట్టుకోపోవడం, ఇవి ప్రకృతి వైపరీత్య కారణాలు కూడా భారీగా ఉంటాయి, భారీగా జరుగుతాయి. దీంతో ఒకసారి తెలంగాణ ప్రభుత్వం ఆలోచించి నిర్ణయం తీసుకుంటే బాగుండేది అనిపిస్తుంది.
ఇగో.